Hi viewers, welcome to my channel Avani's world. Shri Vishwavasunama సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు. ఈరోజు పౌర్ణమి, ఆదివారం పుష్య నక్షత్రం అండి. ఆదివారం పుష్య నక్షత్రం వస్తే అమృత సిద్ధి యోగం ఉంది అని అర్థం. ఈరోజు మహాగణపతి నామస్మరణ చేయడం చాలా మంచిది. మనకు ఒక్కోసారి మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు మనకు అనుకోకుండా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటి అంటే మనకు దాన్ని దాటుకుని వెళ్తే ఏదో ప్రమాదం ఉంది అని అర్థం. అందుకనే భగవంతుడు చిన్న చిన్న ఆటంకాలను ఏర్పాటు చేసి ఆ ప్రమాదం దాకా వెళ్లకుండా కాపాడుతూ ఉంటాడు. సో ఈ గణపతి నామాన్ని జపించడం వలన మనకు సిక్స్త్ సెన్స్ వర్కౌట్ అవుతుంది. మనకు ప్రకృతి సంకేతాలు ఇస్తూ ఉంటుంది. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః. ఇక ఈరోజు మంచి మాట, ఎవరికైతే అసూయ ఉంటుందో వారికి నిద్ర రాదు. స్త్రీ కానీ పురుషులు కానీ కాంపిటీషన్ ఉండాలి, కానీ అసూయ అహంకారం ఉండకూడదు. అహంకారం ఉండేవారితో ఎవరు ఉండరు. అలాగే అనుమానం ఉన్నవారి జీవితం అనేది నాశనమైపోతూ ఉంటుంది. అనుమానమే పెద్ద రోగము. సో మన జీవితం మంచిగా ఉండాలి అంటే మనం అసూయ, అహంకారం, అనుమానాలు మూడింటిని వదులుకోవాలి. దీనికి సంబంధించి చిన్న కథ. ఒక అడవి ఉంటుంది. అడవిలో సింహం ఉంటుంది. ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని ఆ సింహం బిజినెస్ చేస్తూ ఉంటుంది, చీమల ద్వారా పని చేపిస్తూ. ఇక ఆ చీమలు రోజు పని చేస్తూ ఉంటాయి. అలాగే సింహం చీమలకు కావలసినవి అన్నీ ఏర్పాటు చేస్తూ ఉంటుంది. ఇంకా ఒక ఈ సింహం చేసే బిజినెస్సే వేరే సింహాలు చేస్తూ ఉంటాయి. ఇక ఒకరోజు యజమాని సింహానికి బిజినెస్ తగ్గిపోతుందేమో అన్న అనుమానం వచ్చేసి తేనెటీగలను రప్పించి నువ్వు మానిటర్ చేయమని చెప్తుంది. అప్పుడు తేనెటీగలు చీమలకు మీరు ప్రతిరోజు ఉదయం సాయంత్రం మీరు చేసిన పని ఏంటి అని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వాలి అని చెప్తాయి. అలాగే చీమలు ఉదయం సాయంత్రం రిపోర్ట్ ఇవ్వగానే సమయం అంతా దానికే అయిపోతూ ఉంటుంది. బిజినెస్ అనేది తగ్గుముఖం పడుతూ ఉంటుంది. ఇక కోతులను పిలిపిస్తుంది ఆ సింహం. ఏం జరుగుతుందో నాకు రిపోర్ట్ ఇవ్వాలి మీరు అని చెప్పేసి చెప్పగానే ఈ కోతులు అంతా గమనించి ఒక రిపోర్ట్ తయారు చేసి, మీ సంస్థలో పని వాళ్ళు ఎక్కువైపోయారు, అందుకే డెవలప్మెంట్ లేదు, కొన్ని చీమలను తగ్గించేసేయాలి అని చెప్తూ చెప్తాయి. సో ఈ విధంగా ఏంటి అంటే కష్టపడే వాళ్ళకే శత్రువులు ఎక్కువగా ఉంటారు. కష్టపడే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కష్టపడతారు, బ్రతకాలనుకున్న వారు ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రతుకుతారు. సో ఇది ఈ కథలోని సారాంశం. ఇప్పుడు పరిస్థితుల్లో కంపెనీస్ ఎవరో చెప్పారని చెప్పేసి మన హయ్యర్ అఫీషియల్స్ కింది స్థాయి వాళ్ళను ఇలా చేసి జాబ్లోంచి తీసేస్తున్నారు. సో మీరు జాబ్లోంచి తీసేయబడితే మంచిగా వేరే దగ్గరికి వెళ్ళి మంచిగా బ్రతికి మనం ఏంటి అనేది సత్తా అనేది చూపించుకోవాలి, అంతేకాని బాధపడకూడదు. ఈరోజు ఆదివారం పుష్యమి నక్షత్రం. ఈరోజు కొన్ని పరిష్కారాలు ఆచరించడం వలన మంచి జరుగుతుంది. అనుకున్న పనులు నెరవేరడం కోసం భుజపత్రి ఆకును సాయంత్రం లోపు తెచ్చుకొని దానిపైన దానిమ్మ పువ్వు రసాన్ని కానీ లేదంటే కుంకుమను తేనెతో కలిపి దానిమ్మ కాడతో లేదా తులసి కడ్డితో మీ సంకల్పాన్ని రాసి తెల్ల జిల్లేడు గణపతి కింద పెట్టి పూజించి సాయంత్రం లోపు భుజపత్రిని తీసి నూనెలో అద్ది కాల్చి ఆ నల్ల మసిని ఒక డబ్బాలోకి ఎత్తుకొని రోజు నుదుటిన ధరించండి. లక్ష్మీ ఆకర్షణ కోసం తామర వత్తులతో దీపాన్ని వెలిగించి కనకధార స్తోత్రాన్ని కానీ గుప్తలక్ష్మి స్తోత్రాన్ని కానీ పారాయణ చేయండి. అలాగే భుజపత్రి ఆకును పీసెస్ పీసెస్గా కట్ చేసి రెడ్ పెన్నుతో కానీ దానిమ్మ రసంతో కానీ మీ కోరికను రాసి గణపతికి అరటినారతో హారంగా చేసి వేయ వేయండి. ఇలా ఒక వారం రోజులు చేయండి. తదుపరి వారం రోజులు అయ్యాక వాటిని తీసి నెయ్యిలో అద్ది కాల్చి ప్రతిరోజు నుదుటిన ధరించండి. ఇక శత్రువులపైన విజయం కోసం లవంగాల మాలను అమ్మవారికి సమర్పించి దేవి ఖడ్గమాల కానీ దుర్గా కవచాన్ని కానీ పారాయణ చేయండి. సాయంత్రం లోపు ఆ హారాన్ని తీసి ఆవు పిడకపై నిప్పు రాజేసి దానిపై వేసి కాల్చండి. ఇక గోమతి చక్రాల పొడిని ఇంట్లో సాంబ్రాణిలాగా సాయంత్రం పూట వేయడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు అనేవి పారిపోతాయి. ఇది ఈరోజు ఆదివారం పుష్యమి నక్షత్రం ఉన్న రోజు పాటించవలసిన పరిహారాలు. ఇక బ్రహ్మ ముద్ర గురించి మనము నేర్చుకుందాం. మనం ఏదైనా సంకల్పం నెరవే చేసుకొని అది నెరవేరట్లేదు అనుకున్నప్పుడు ఈ ఇన్ఫినిటీ ముద్రను వేయండి. ఈ ఇన్ఫినిటీ ముద్రను ఎలా వేయాలి అంటే మొదటగా బొటన వేలును మధ్య వేలును కుడి చేతి బొటన వేలును కుడి చేతి మధ్య వేలును ప్రెస్ చేసుకొని ఆ తర్వాత ఎడమ చేతి బొటన వేలు ఎడమ చేతి మధ్య వేలుకి లాక్ చేసి కుడి చేతి చూపుడు వేలును కుడి చేతి చూపుడు వేలుకు ఎడమ చేతి చూపుడు వేలుకు, అలాగే కుడి చేతి బొ ఉంగరం వేలును ఎడమ చేతి ఉంగరం వేలుకు, అదేవిధంగా ఉంగరం చేతి చిటికెన వేలును ఎడమ చేతి చిటికెన వేలును కుడి చేతి చిటికెన వేలుకు టచ్ చేయండి. వీడియోలో చూపిస్తున్నాను, ఈ విధంగా మీరు చేయండి. బిజినెస్ ఈరోజు వాస్తు పరిష్కారం. చాలామంది కూడా ఇంట్లో పడుకునే సమయంలో పడుకునే రూమ్లో లెఫ్ట్ కానీ రైట్ కానీ ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో కానీ మిర్రర్ ఉండకూడదు. ఇలా ఉండడం వలన వారు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఇక రేపు ఉదయం పాటించవలసిన పూజ అండి. రేపు సోమవారం ఆశ్లేష నక్షత్రం పాడ్యమి ఉంటుంది. ఇంట్లో నాగపీడిక సమేత శివలింగాన్ని అలంకరించి శివారాధన చేసి బిల్వార్చన చేసి పాలాభిషేకం చేయడం వలన సర్పదోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా సత్సంతానం ప్రాప్తిస్తుంది. అబార్షన్స్ అనేవి తగ్గిపోతాయి. సంతానం కోసం ఎదురుచూసిన వాళ్ళకి సంతానం అనేది ఉంటుంది. ఇక ఈరోజు సాయంత్రం పాటించవలసిన యోగక్షేమం భార్యాభర్తల మధ్య సఖ్యత కోసం రెండు వేర్వేరు నూనెలను కలిపి కానీ లేదంటే నెయ్యితో ఒక నూనెను కలిపి కానీ రెండు ప్రమిదల్లో పార్వతీ పరమేశ్వరుల ముందు దీపారాధన చేసి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పారాయణ చేయాలి. వివాహం లేని వారు ఒక నాణాన్ని చేతిలో పట్టుకొని దీపారాధన చేసి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పారాయణ చేయాలి. తదుపరి నెక్స్ట్ డే ఉదయం ఆ నాణాన్ని తీసుకెళ్ళి ఏదైనా శివాలయంలో హుండీలో వేసి నాకు వివాహం జరగాలి పరమేశ్వర అని సంకల్పం చేసుకొని రండి.